సోదరులు దేశపతి శ్రీనివాస్ గారికి, అట్లానే పరాంకుశం వేణుగోపాల స్వామి సార్కి, సోదరుడు పూర్ణ గారికి, ఇంకొక సోదరులు మల్లిక్ గారికి, బొల్లా శివశంకర్ గారికి, మా తమ్ముడు నవీనాచారి గారికి, సందీప్ గారికి, మధ్యలో సందీప్ గారికి, అన్న పెద్దన్న మన తెలంగాణ సాహిత్య అకాడమీకి చైర్మన్గా చేసి అద్భుతమైనటువంటి సాహిత్యాన్ని ఎంతో ఆకలింపు చేసుకొని లెఫ్ట్ బ్యాక్గ్రౌండ్తో మా అందరినీ కూడా అనేక ఉద్యమాలకు ముందుకు నడిపిస్తున్న అన్న జూలూరి గౌరీశంకర్ అన్న గారికి, అట్లానే సీనియర్ జాగృతి నాయకులు గౌరవనీయులు మొన్న స్టేట్ లైబ్రరీ చైర్పర్సన్గా కూడా చేసినటువంటి గౌరవ పెద్దల ఆచితం శ్రీధర్ సార్కి, తెలంగాణ జాగృతి సాహిత్య విభాగం అధ్యక్షులు గౌరవనీయులు కాంచనపల్లి గారికి, అట్లానే మరొక తమ్ముడు మానుకోట ప్రసాద్ గారికి, అద్భుతమైనటువంటి గానంతో ముందుకు వచ్చినటువంటి ప్రసాద్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి నరేందర్ గారికి, సుచరిత గారికి, లావణ్య గారికి, స్వప్న గారికి, లలిత యాదవ్ గారికి, వేదిక మీద వేదిక ముందు అనేక మంది ఉన్నారు. పాపం మా కామేష్, రవి యాదవ్ అప్పటి నుంచి నిలబడి ఉన్నారు. మా మారన్న, రఘు వీళ్ళందరూ ఇక్కడ ముంగట ఉన్నారు. మా అన్నలంతా నిమ్మల వీరన్న గారు రేర్ ప్రోగ్రామ్, ఎంత ప్రోగ్రామ్ కి చాలా ఇంట్రెస్ట్ తో వచ్చినటువంటి మీరందరూ, అంటే సీట్లు నిండిపోయి నిలబడితే హౌస్ఫుల్ అంటారు కదా, అట్లా హౌస్ఫుల్ చేసినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అంటే తెలంగాణకు ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి శక్తి ఏంటంటే ఇక్కడ ఏదో నిజంగా ఈ మట్టి లేదో మహిమ ఉన్నది అనుకుంటా, పుట్టిన ప్రతి బిడ్డ కూడా ఆయన రక్తంలోనే ధిక్కారం ఉంటుంది అనుకుంటా, ఆయన ఊపిరిలోనే విప్లవ జ్వాల ఉంటుందని చెప్పి నేను అనుకుంటాను. అది మనం దాశరథి గారిని చూస్తే అనుభవంలో కూడా మనకు కనబడుతుంది. మరి అటువంటి దాశరథి గారి మాట అంటే ఈ పాట చేయడం వెనుక విషయం ఏంటంటే తెలంగాణ ఉద్యమం కన్నా ముందు ఎన్నో సంవత్సరాల ముందు ఈ పాట చల్లని సముద్ర గర్భం విన్నప్పుడు అందులో ఒక రెండు సెంటెన్సెస్ ఉంటాయి. అన్నాథులు అనాథలుండని ఆనవయుగం అదెంత కాలం. అసలు ఆ ఒక్క సెంటెన్స్ విన్న తర్వాత మనిషిగా పుట్టినటువంటి మనం ఈ ప్రపంచంలో నుంచి ఆకలిని తీసేయడానికి ఏం చేయగలుగుతాం, ఇబ్బంది పడకుండా పాపం చిన్న పిల్లలు మంచిగా ఉండడానికి ఏం చేయగలుగుతామని ఒక ఇన్స్పిరేషనల్ సెంటెన్స్ అది. అసలు ఆ ఒక్క సెంటెన్స్ కోసం ఆ పాటను పదే పదే చదివి విని, నిజంగా నేను యూట్యూబ్లో ఎక్కువ ఏది సెర్చ్ చేయను, ఈ పాటకు సెర్చ్ చేసినట్లయితే దేనికి సెర్చ్ చేయను. ఎట్లా అంటే ఈ పాట ఎవరు పాడినా చాలా మంది ఉస్మానియా యూనివర్సిటీలో చెట్ల కింద కార్లు కొన్ని పాట పాడుకుంటూ వీడియో రికార్డ్ చేసి యూట్యూబ్లలో పెట్టినే ఉంటాయి. ఎన్ని విన్నాను, ఒక వెయ్యి వర్షన్స్ వింటాను నేను. కానీ అందరికన్నా నాకు దేశపతి శ్రీనివాస్ గారు పాడినటువంటి వర్షన్ నచ్చి సార్ ఆ మాట చెప్పలేని నేను ఒక మూడేళ్ళు వెంటబడ్డా సార్ వెనకాల. సార్ ప్లీజ్ సార్ రికార్డ్ చేద్దాం సార్ ఈ పాట మీరు ఎగ్జాక్ట్లీ ఎంత వెంటబడితే ఒక మూడేళ్ల తర్వాత సార్ పాట రికార్డ్ చేసి రికార్డ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక మూడేళ్లకు చిత్రీకరణ జరిగింది. అయినాక మూడేళ్లకు ఇవన్నీ అయ్యేటప్పటికి నిజంగా పెద్దల ఆశీర్వాదం ఉంటారంటారు. ఇవాళ దాశరథి గారి శత జయంతి సంవత్సరంలో ఆవిష్కరణ జరగడం అనేది నిజంగా చాలా అదృష్టంగా నేను భావిస్తున్నా. ఏది కూడా ఈ ప్రపంచంలో యాదృచ్ఛికంగా జరగదు, ఏది ఎప్పుడు జరగాలో అప్పుడే జరుగుతుందని నేను బలంగా నమ్ముతాను.
ఇవాళ ఆవిష్కరణ జరిగిందంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మనకు దాశరథి గారి ఆ- ఆశీర్వాదం ఉందనే మనస్ఫూర్తిగా నేను భావిస్తా ఉన్నాను. మరి ఈ పాటను చేయడం వెనకాల సార్ పాడడం, వారి గాత్రం ఉంటే, మరి మల్లిక్ గారి సంగీతం కూడా అంతే సూదింగా, ఎట్లయితే దేశపతి గారి వాయిస్ ఉందో అంతే సూదింగా ఆ పాట ఎప్పటికీ ఉండిపోయే విధంగా సోదరు మల్లిక్ గారి మ్యూజిక్ ఉంది. Thank you so much. అట్లానే పూర్ణ పాపం.